బాలి వెకేషన్లో ఉన్నప్పుడు మా డ్రైవర్ ఆదిత్య ఒక ప్లేస్కి తీసుకుపోతా అని చెప్పేసి ఈ లువాక్ కాఫీ ప్లాంటేషన్ దగ్గర తీసుకొచ్చిండు. ఇక్కడే వీళ్ళు కాఫీని పండించి వేయించి ఇట్లా వాళ్ళ చేతులతో దంచి కాఫీ చేస్తారంట. రకరకాల కాఫీలు ఉన్నాయి, రకరకాల టీలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే వరల్డ్స్ మోస్ట్ ఎక్స్పెన్సివ్ కాఫీ ఒకటి ఉంటుందట. ప్రపంచంలోనే ఖరీదైందంటే ఎంత స్పెషల్ అనుకుంటున్నారేమో. అదేంటో తెలుసా? లువాక్ అనే ఒక జీవి కాఫీ బీన్స్ని తిని, అది కాఫీ బీన్స్ మాత్రమే తింటుందట. అది తిని పోయిన పుప్పుతోని చేసిన కాఫీ ప్రపంచంలోనే ఖరీదైందట. అది జనాలు తాగుతారంట. ఏంటి విచిత్రం అని అనుకున్నాం. సో ఆ కాఫీ ట్రై చేయలేదు. మిగతా చాలా కాఫీలు టీలు ఇట్లా మా ముందు విత్ స్నాక్ పెడితే అన్నింటినీ కొన్నింటిని నేనైతే ట్రై చేసి దాంట్లో కార్తిక్ ఒకటి నచ్చితే ప్యాకెట్ కొనుక్కున్నాం. బట్ ఆ లువాక్ కాఫీ అయితే కాదండి. అమ్మో, జనాలు అట్లా ఎట్లా తాగుతారు? మీరు అలాంటిది ఏదైనా మీ ముందుండి అది మీకు తెలిస్తే మీరు ట్రై చేస్తారా?